ఇంటింటి రామాయణంలో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ్ని స్కూటీ మీద తీసుకురావడం చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయినట్టు అనిపించారు మావయ్య, ఇంటికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు కూడా అక్షయ్ని ఇంట్లోకైతే తీసుకువెళ్తారు. ఇక అక్షయ్ని అలా చూసిన భానుమతి ఏం జరిగిందిరా అక్షయ్, ఏమైంది అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అవని అయితే రోడ్డు మీద వాంతులు చేసుకొని కళ్ళు తిరిగి పడిపోయారమ్మమ్మ, అందుకే ఇంటికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది అవని. మావయ్య గారు వెళ్ళి ఇక్కడ ఎవరైనా డాక్టర్ ఉన్నారేమో చూసిరండి అని అంటూ ఉంటుంది అవని రాజేంద్ర ప్రసాద్తో. ఇక్కడే వీధి చివరన ఒక డాక్టర్ ఉన్నాడమ్మా, నేను వెళ్ళి తీసుకొస్తాను అని రాజేంద్ర ప్రసాద్ అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత ఇక అప్పుడే డాక్టర్ అయితే వస్తాడు. ఇక డాక్టర్ వచ్చి ఫుడ్ పాయిజన్ అయిందని ఇంజెక్షన్ చేసి కొంచెం రెస్ట్ తీసుకోవాలని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్ అయితే. అప్పుడే ఇక డాక్టర్ చెప్పిన మాటలు విని ఇక మెడిసిన్ అంతా కూడా తీసుకురావాలని రాజేంద్ర ప్రసాద్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక భానుమతి అయితే డాక్టర్లు ఫుడ్ పాయిజన్ అని అన్నారు కానీ బయట ఎక్కడెక్కడో తిరుగుతాడు, ఏ చీడలు పీడలు అంటుకున్నాయేమో, ఒరేయ్ చుట్టుపక్కల ఎక్కడైనా మన తాయెత్తు కట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారో చూడు రాజేంద్ర ప్రసాద్, వీణ్ణి తీసుకువెళ్ళి తాయెత్తు కట్టిస్తాను అని అంటూ ఉంటుంది భానుమతి. అమ్మ డాక్టర్ ఫుడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు కదా, ఎందుకమ్మా భయపడతావు, ఇప్పుడు తగ్గుతుంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. వాళ్ళు అలాగే చెప్తారా, మనం చేసేవి మనం చెయ్యాలి కదా అని అంటూ ఉంటుంది భానుమతి. అమ్మమ్మ గారు మీరేమీ కంగారు పడకండి, ఇప్పుడు ఈయన వచ్చే పరిస్థితుల్లో లేరు కదా తాయెత్తు కట్టించడానికి అని వంటగదిలోకి వెళ్ళి ఎండుమిరపకాయలు ఉప్పు తీసుకువచ్చి అక్షయ్కి దిష్టి తీస్తుంది అవని అయితే. ఇక దిష్టి తీసి అక్కడే కూర్చొని అవని అక్షయ్కి తడగుడ్డ వేస్తూ ఇక దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. అలా కొంచెం సేపటికి అక్షయ్ అయితే స్పృహలోకి వస్తాడు. అలా అక్షయ్ స్పృహలోకి రావడంతో ఇక కళ్ళు తెరిచి అవనిని చూసి అక్షయ్ అంటూ ఉంటాడు, నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మీరు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోవడంతో నేను ఇంటికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటుంది అవని. ఇప్పుడు నాకు బాగానే ఉంది, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. నువ్వు ఇంటికి రాలేని పరిస్థితుల్లో తను ఇక్కడికి తీసుకువచ్చి నీకు ఇప్పుడు వరకు కూడా సేవలు చేస్తూ ఉంటే కనీసం తనకి thanks చెప్పడం మానేసి ఇప్పుడు కూడా నీ పంతాన్ని చూపిస్తున్నావేంట్రా, ఓపిక లేకపోయినా సరే పెళ్ళాన్ని అనడానికి మాత్రం నోరు వస్తుంది అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. మావయ్య గారు మీరు ఆగండి అని అంటూ ఉంటుంది అవని అయితే. ఏంటమ్మా ఆగేది, చూడు వాడు ఎలా మాట్లాడుతున్నాడో అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడే కదా మావయ్య స్పృహలోకి వచ్చారు, ఆయన కొంచెం తేలిక పడిన తర్వాత అప్పుడు మళ్ళీ వద్దాము, పదండి వెళ్దాం అని అవని అయితే వెళ్ళిపోతుంది. అలా అవని వెళ్ళిపోయిన తర్వాత ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వాడు ఇక్కడికి వస్తే బాగుండేది అని అంటూ ఉంటాడు అవనితో. అప్పుడే అవని వెనక్కి తిరిగి వచ్చి, ఏవండి ఇక్కడ మీరు ఉండలేరు, అసలే జ్వరం కూడా వచ్చింది, మా ఇంటికి వెళ్దాం రండి అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను అక్కడికి రాను, నన్ను చూసుకోవడానికి మా నాన్నమ్మ ఉంది కదా, నాకు తను వండి పెడుతుంది, నన్ను చూసుకుంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది అవని అయితే, నా అమ్మమ్మ గారు ఎంత పనని చేస్తారు, అసలే అత్తయ్య గారు కూడా దగ్గర లేరు, ఇప్పుడు అత్తయ్య గారికి ఫోన్ చేసినా కంగారు పడుతూ అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేస్తారు, వెళ్ళి ఒక్కరోజు కూడా అవ్వలేదు కదా అని అంటూ ఉంటుంది అవని. దయచేసి నన్ను ఏమీ కూడా ఇబ్బంది పెట్టొద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే అవనితో. అప్పుడే ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా కూడా తెలుసుకున్న కమలైతే భానుమతి ద్వారానే ఎలాగైనా సరే అవని దగ్గరికి అక్షయ్ని పంపించాలని మళ్ళీ ముసలోడు వేషంలో అయితే భానుమతి భర్తగా అక్కడికైతే వస్తాడు. ఇక భానుమతి మళ్ళీ తన భర్తే వచ్చాడని చాలా ఆనందపడిపోతూ ఉంటాం. ఏంటి అసలు ఈ మధ్య మీరు కనిపించడమే లేదు, అయినా అక్కడ కిటికీ వైపు అవతల వైపు నుంచి మాట్లాడుతున్నారేంటి, లోపలికి రండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని, నేను ఎందుకు లోపలికి రానంటున్నానో నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు. నాకు తెలుసు, మీరు మీ కొడుకు దగ్గర మీ మనవరాల దగ్గర ఉంటున్నారు, నాకు అర్థమయ్యింది, అక్కడ మీరున్నారేమో అని ఒకరోజు వచ్చాను, వస్తే అందరూ కూడా నన్ను ఒక పిచ్చిదానిలా చూశారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కమల్ అయితే అంటూ ఉంటాడు, చూడు ముసలి, నువ్వు ఏంటి ముసలియా అని అంటూ ఉంటే ఏదో ముద్దుగా పిలుచుకుంటున్నానులే, చూడు నీకేమో బీపీ, షుగరు, తలనొప్పి, నడు నొప్పి అన్నీ ఉన్నాయి, నువ్వు ఒక్కదానివి ఇంట్లో పనిచేసి అక్షయ్కే పనిచేస్తావు, ఎలాగైనా అక్షయ్ని అవని దగ్గరికి పంపించు, అప్పుడు వాళ్ళిద్దరూ కలుస్తారు, నువ్వు కూడా అక్కడే ఉండొచ్చు, మనిద్దరం కూడా అక్కడే ఉండొచ్చు, ప్రతిరోజు నేను నీ దగ్గరికి వస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని భానుమతి అయితే ఏదోటి చేసి నేను అవని ఇంటికి అక్షయ్ వచ్చేలా చేస్తాను అని అంటూ ఉంటుంది భానుమతి. తర్వాత ఇక అక్షయ్కి పాలు తీసుకువచ్చి పాలు అయితే పడుతూ ఉంటుంది. అప్పుడే పాలు పడుతూ ఉన్నప్పుడే మళ్ళీ అవని, రాజేంద్ర ప్రసాద్, ఆరాధ్య ముగ్గురు కూడా వస్తారు. అప్పుడే ఇక ఆరాధ్య అయితే ఎలా ఉంది నాన్న అని అక్షయ్ని పలకరిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏవండి మీరు ఇక్కడుండి చాలా ఇబ్బంది పడుతున్నారు, రండి వెళ్దాము మా ఇంటికి అని అంటూ ఉంటుంది అవని అయితే.
అప్పుడే ఇక అవని అన్న మాటకి ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు, నేను చెప్పాను కదా రానని చెప్పి ఇక నన్ను వదిలేసాయి అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అన్న మాటకి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు,
ఒరే ఇంత బాధపడుతూ ఇక్కడ నువ్వు ఒక్కడవే ఎలా ఉంటావో, అక్కడికి వస్తే అవని నిన్ను చూసుకుంటుంది కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అయినా సరే అక్షయ్ తన మాటే కానీ తన పంతమే కానీ రానని చెప్తాడు. అప్పుడే ఇక భానుమతి అయితే అంటూ ఉంటుంది, చూడురే నేను అసలే ముసలిదాన్ని, మీ అమ్మ కూడా లేదు, నేను ఒక్కదాన్ని, నీకు నేను వండి పెట్టలేను, ఇంట్లో పనులే చైనా లేకపోతే నీకు ఈ చాకరీ ఏ చైనా, ఏమీ అనుకోవద్దు, నాకేమో తలనొప్పి, నడు నొప్పి, షుగరు, బీపీ అన్ని రోగాలు నాలోనే ఉన్నాయి, కాసేపు గట్టిగా పని చేయలేను, అలాగని ఆకలికి ఆగలేను, ఇలాగా ఎన్నో నాకు రోగాలు ఉన్నప్పుడు నీకు దగ్గరుండి నేను ఎలా చేస్తాను చెప్పు, అందుకని నువ్వు అవని దగ్గరికి వెళ్ళాలని నేను వాళ్ళని ఇక్కడికి పిలిపించాను, ఏమీ అనుకోకుండా నువ్వు అవని దగ్గరికి వెళ్ళు, నేను కూడా అక్కడికే వస్తాను అని అంటూ ఉంటుంది భానుమతి అయితే. లేదు నానమ్మ, ఎలాగోలాగా మనమే చేసుకుందాము అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. సరేలేరా, నాకు నీరసంగా ఉంది, నేను నా కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది భానుమతి. వెళ్తే వెళ్ళు నానమ్మ, నేను ఒక్కడనే ఉంటాను, ఒంటరిగా ఉంటాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవని అయితే, మీరు ఒంటరిగా ఉంటే నాకు అసలు ఏమీ తొయ్యదు, సరే మీరు అక్కడికి రానంటున్నారు కాబట్టి నేనే ఇక్కడ ఉంటాను అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అది విని రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మ ఎలాగో నా దగ్గరికి వచ్చేస్తానంటుంది, అవని ఇక్కడికే వచ్చి నీకు తగ్గే వరకు ఉండి నీకు అన్నీ చేస్తుంది, నువ్వు ఇక్కడే ఉండమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు, ఈ అవని నాకు దగ్గర కావాలని ఏదో ప్రయత్నం చేస్తుంది అని అనుకున్న అక్షయ్ అయితే, సరే నేనే మీ ఇంటికి వస్తాను అని అక్షయ్ చివరికి ఒప్పుకుంటాడు. అలా ఒప్పుకున్న అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, అలాగని నేను నీ భర్తగానో ఆయనకి కొడుకుగానో నేను ఆ ఇంటికి రాను, ప్లే పెయిన్ గెస్ట్గా మాత్రమే వస్తాను అని అంటూ ఉంటే, ఏదో ఒక రకంగా రావడానికి ఒప్పుకున్నారు కదా అది చాలు అని అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక అవని అలాగే అక్షయ్ అందరూ కూడా ఎదురింటికైతే అవని ఇంటికైతే వస్తారు. వచ్చిన వెంటనే అప్పుడే ఇక జయమ్మ అయితే, ఆగండి ఆగండి, ఇద్దరు కలిసి మొట్టమొదటిసారిగా ఇంట్లోకి వస్తున్నారు, హారతిస్తాను ఆగండి అని అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ అవనికి అలాగే అక్షయ్కి ఇద్దరికి కూడా హారతి ఇస్తుంది. అప్పుడే ఇక అవని అక్షయ్ ఇద్దరు ఒకేసారి గడప దాటుతారు.
తరువాత అక్షయ్ని తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెడుతుంది అవని అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్, ఈసారైనా వాడు అవనిని అర్థం చేసుకుంటే బాగుండు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దయాకర్ అయితే, నిజమే, అవని ఎంత అవమానించినా సరే, ఎంత చీకొట్టినా సరే అక్షయ్ని మాత్రం కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుంది, అది తాలిబంధానికి ఉన్న విలువ అని అంటూ ఉంటాడు దయాకర్. అప్పుడే ఇక భానుమతి అయితే తన భర్త కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇదేంటి నన్ను ఇక్కడికి రమ్మన్నారు, కనీసం ఆయన ఎక్కడా నాకు కనిపించడం లేదేంటి అని అనుకుంటూ ఉంటుంది భానుమతి. తరువాత ఇక అక్షయ్కి పాలు తీసుకొని వెళ్తుంది అవని అయితే. ఇక పాలు తీసుకొని అవని అయితే అక్షయ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడే ఇక అక్షయ్ అయితే ఏంటిది అని అడుగుతూ ఉంటాడు. మీకోసం నేను పాలు తీసుకొచ్చానండి అని అంటూ ఉంటుంది అవని. ఇప్పుడు నాకు పాలు తాగాలని అనిపించడం లేదు, నేను ఏదైనా టీ కాఫీ లాంటిది తాగుతాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, ఇప్పుడు టీ కాఫీలు అంతగా ఒంటికి మంచిది కాదు, మిరియాలు అన్నీ వేసి కాసుకొని పాలు తీసుకువచ్చాను తాగండి అని ఇస్తూ ఉంటుంది అవని అయితే అక్షయ్కి. అప్పుడే ఇక అక్షయ్ అయితే అవని తీసుకువచ్చిన పాలని పక్కన పెట్టి ఒక చిన్న పుస్తకం తీసుకొని దాంట్లో రాసుకుంటూ ఉంటాడు. అది చూసి అవని అయితే షాక్ అయిపోతూ ఏంటండి అది అని అడుగుతూ ఉంటుంది. నువ్వు నా గురించి ఎంత ఖర్చు పెట్టావో, నేనేమి తాగానో తిన్నానో మొత్తం కూడా లెక్క రాసుకొని చివర్లో ఇచ్చేయాలి కదా, నేను ఈ ఇంటికి పెయిన్ గెస్ట్ని మాత్రమే అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అన్న మాటకి అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పాలైతే తాగుతాడు అక్షయ్. పాలు తాగిన తర్వాత అప్పుడే ఇక బయటకైతే వస్తుంది అవని. రాజేంద్ర ప్రసాద్ ఎదురుగా అయితే ఉంటాడు. చూసావమ్మా, నువ్వు జాలిపడి వాడికి ఇన్ని సేవలు చేస్తున్నావు, కానీ వాడు మాత్రం తన బుద్ధిని మాత్రం పోనిచ్చుకోవడం లేదు. నీకు మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి అన్ని పొద్దులు రాసుకుంటున్నాడంట, వీడి బుద్ధి ఎప్పుడు కూడా మారదు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడు ఇక అంటూ ఉంటుంది అవని, పర్వాలేదు మావయ్య, ఆయన అక్కడే ఉండకుండా నా కోసం ఇక్కడికి వచ్చారు, నాకు అంతే చాలు అని అంటూ ఉంటుంది అవని అయితే. తరువాత ఇక పార్వతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది అక్షయ్ గురించి. అక్షయ్ గురించి ఆలోచిస్తూ పార్వతి అయితే శ్రీకర్ కమల్తో అంటూ ఉంటారు, ఒరేయ్ అన్నయ్యకి ఏమన్నా ఫోన్ చేశారా అని అడుగుతూ ఉంటే లేదమ్మా అని అంటూ ఉంటారు ఇద్దరు కూడా. ఒక్కసారి అన్నయ్యకి ఫోన్ చేయండిరా, ఎలా ఉన్నాడో, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకి తిరుగుతూనే ఉంటున్నాడు, వేళకి ఏమీ కూడా తినడం లేదు పాపం అక్షయ్ అని అంటూ ఉంటుంది.
పార్వతి అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే, అత్తయ్య అక్కడ బావగారు బాగానే ఉంటారు, అమ్మమ్మ గారు ఉన్నారు కదా, మీరు భోజనం చెయ్యండి అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది, అసలు బావగారు ఏం చేస్తున్నారో, అవని అక్కడికి వచ్చి బావగారికి దగ్గర అవ్వడానికి ఏదైనా డ్రామాలు వేస్తుందో వెళ్ళి తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ కమల్కి శ్రీకర్కి తెలిస్తే నన్ను వెళ్ళనివ్వరు, వీళ్ళకి తెలియకుండానే వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. అలా అనుకున్న పల్లవి వెంటనే ఇక అక్షయ్ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతుంది. అలా వచ్చేసరికి ఇంటికి తాళం వేసి ఉంటుంది. ఇంటికి తాళం వేసి ఉండడంతో ఇదేంటి ఇంటికి తాళం వేసింది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇంతలో ఆరాధ్య బయటికి వస్తూ ఉంటుంది. ఆరాధ్య బయటికి వస్తూ ఉంటే అప్పుడే పల్లవి అయితే ఆరాధ్యని అడుగుతూ ఉంటుంది, మీ బామ్మను మీ నాన్న ఎక్కడికి వెళ్ళారు ఆరాధ్య అని అడుగుతూ ఉంటుంది. పల్లవి అయితే ఇంటికి తాళం వేసింది, ఎక్కడికైనా బయటికి వెళ్ళారా అని అడుగుతూ ఉంటే, లేదు బామ్మ అలాగే మా డాడీ ఇద్దరు కూడా మా మమ్మీ దగ్గరికి వచ్చేశారు, ఇప్పుడు మా మమ్మీ డాడీ కలిసే ఉంటున్నారు, ఇదే ఇంట్లో ఉంటున్నారు అని అంటూ ఆరాధ్య అయితే అక్షయ్కి హెల్త్ బాగోలేదన్న విషయాన్ని చెప్పకుండా అక్షయ్ అవని కలిసి ఉంటున్నారని పల్లవికైతే చెప్తుంది. అప్పుడే ఇక అది విని పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ కమల్ శ్రీకర్ ఇద్దరు మమ్మల్ని కొడుతున్నారు, అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చామో లేదో ఈలోపే అవని బావగారిని తన వైపుకి తిప్పేసుకుందనమాట. అవని పని చెప్తాను, ఇదంతా కూడా అత్తయ్యకి తెలిసేలా చేస్తాను అని పల్లవి అయితే పార్వతి దగ్గరికి అయితే వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అని అంటూ అడుగుతుంది. ఇంట్లో కమల్ శ్రీకర్ ఉన్నారా అని అడుగుతూ ఉంటే, లేరమ్మా ఇప్పుడే బయటికి వెళ్ళారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అసలు బావగారు అమ్మమ్మ ఏం చేస్తున్నారో, వాళ్ళకి ఏదైనా అవసరం అవుతుందేమో అని ఇవ్వడానికి నేను ఇంటికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అసలు అక్కడ జరుగుతుంది చూసి నా మట్టికి నాకే షాక్ అయిపోయాను అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఏమైందమ్మా అక్కడికి వెళ్తే ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏమైందంటారేంటి అత్తయ్య, అక్కడికి వెళ్ళాక ఇంటికి తాళం వేసింది. అదేంటి ఇంటికి తాళం వేసి ఉందని నేను అనుకున్నాను. అప్పుడు ఇక ఆరాధ్య అయితే చెప్పింది, మా డాడీ మా మమ్మీ ఇద్దరూ కూడా కలిసిపోయారు, ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటున్నారు అని ఆరాధ్య చెప్పింది. మీరు లేని టైం చూసి అవని అక్క చాలా దెబ్బ కొట్టింది, అక్షయ్ బావు గారిని తన వైపుకి తిప్పేసుకుంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అది విని పార్వతి, పద వెళ్దాం, నా కొడుకుని నా నుంచి లాక్కుని ఇంతకి తెగిస్తుందా అని అంటూ పార్వతి పల్లవిని తీసుకొని అవని ఇంటికైతే వస్తుంది. అలా అవని ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక పార్వతి అయితే అక్షయ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది.
అక్షయ్ అని గట్టిగా పిలుస్తుంది. వాడు బయటికి వచ్చే పరిస్థితిలో లేడు అని అంటూ ఉంటే, అసలు ఏమనుకుంటున్నారో మీరు మీ కోడలు? నేను లేని టైం చూసి ఇలాగ నా కొడుకుని మీ వైపుకి తిప్పుకుంటున్నారా? మీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక పార్వతి మాటలకి రాజేంద్ర ప్రసాద్ అయితే తెలిసి తెలియకుండా మాట్లాడకు పార్వతి, అక్షయ్ రోడ్డు మీద వాంతులు చేసుకొని కళ్ళు తిరిగి పడిపోతే అక్షయ్ని ఇంటికి తీసుకువచ్చి దగ్గరుండి సేవలు చేస్తుంది. అక్షయ్కి నేను సేవలు చెయ్యలేనని మా అమ్మ అంటే ఇంటికి తీసుకువచ్చి వాడికి అన్నీ కూడా చూసుకుంటుంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే భానుమతి కూడా అలాగే చెప్తుంది. అలా చెప్పడంతో అప్పుడే ఇక పార్వతి అయితే, ఏంటత్తయ్య మీరు ఫోన్ ఉంది కదా, ఫోన్ చేస్తే నేను వచ్చేదాన్ని కదా, నేను వచ్చి నా కొడుకుని చూసుకునేవాడిని దాన్ని కదా, మీరేంటి మీరు కూడా అవని వైపుకి వెళ్ళిపోయారా? అవని మీకు కూడా మందు పెట్టేసి మీ అబ్బాయిని మా నుంచి దూరం చేసినట్టు మిమ్మల్ని కూడా దూరం చేసేసిందా అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్, నీ కొడుకేమి అవని భర్తగా ఇక్కడికి రాలేదు, పెయిన్ గెస్ట్గా మాత్రమే వచ్చాడు, వాడు జ్వరంతో బాధపడుతున్నాడు అని అంటూ ఉంటే నా కొడుకుని నేను తీసుకువెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది పార్వతి. ఇప్పుడు ఆయన్ని మీతో పాటు నేను పంపించనత్తయ్య అని అవని అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది పార్వతి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన్ని అసలు కూడా నేను బయటికి పంపించను అని అనడంతో పార్వతి అయితే ఏమి చెయ్యాలో అర్థం కాదు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.